Hi friends, welcome to my channel. దాసుని కాపాడి తీసుకువచ్చి జోష్న చంప పగలగొట్టిన దీప జోష్న దాసు దగ్గరికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత నా పాపం పండింది, ఏదో ఒక రోజు నిజం బయటపడుద్ది అని అన్నావు కదా, ఇక నిజం బయటపడే అవకాశమే లేదు. ఈరోజు నేను బోను మ్యారో ఇవ్వడానికి వెళ్తున్నాను. రిపోర్ట్స్ని మార్చేసి బోను మ్యారో ఇచ్చి సుమిత్ర వదిన్ని, మీ సుమిత్ర వదిన్ని చంపబోతున్నాను. నా ఉనికి బయటపడుతుందంటే నేను ఎంతకైనా తెగిస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దాసు అయితే నవ్వుతూ ఉంటాడు. ఏంటి జ్యోత్స్న, నీకు నువ్వే ఊహించేసుకుంటే సరిపోతుందనుకుంటున్నావా? అక్కడ జరిగేది వేరే ఉంటుందిలే. అక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నావు? కార్తీక్, నా మేనల్లుడు. ఖచ్చితంగా వాళ్ళత్తని కాపాడుకునే తీరుతాడు. నువ్వు ఎటువంటి పథకాలు వేసినా వాడు మాత్రం వాళ్ళత్తని కాపాడే తీరుతాడు, చూస్తూ ఉండు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అంటే నేనే ఆ ఇంటి వారసురాల్ని కాదని దీప ఆ ఇంటి వారసురాలని నిజం చెప్పేశావా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నేనేమీ చెప్పలేదు, కానీ వాడు వాళ్ళ మేనత్తని ఎలా కాపాడుకోవాలో వాడికి బాగా తెలుసు అని అంటూ ఉంటాడు దాసు. తరువాత జ్యోత్స్న అయితే, నీ నమ్మకం నీది కదా, మళ్ళీ నేను ఈ రౌడీలకే ఫోన్ చేసి చెప్తాను మీ వదిన పైకి పోయిందని, విని ఏడువు కూర్చొని అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక దాసు అయితే ఇప్పుడేం చెయ్యాలి, సుమిత్ర వదిన్ని ఎలాగైనా కాపాడుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు దాసు. ఇంతలో రౌడీలు ఇద్దరూ కూడా బయట అయితే కూర్చొని ఉంటారు. అప్పుడే ఇక అలా కూర్చొని ఉండగా రౌడీల్ని పిలుస్తాడు దాసు అయితే. నేను అర్జెంటుగా టాయిలెట్కి వెళ్ళాలి అని చెప్తాడు. ఇక దాంతో రౌడీలు ఇద్దరూ కూడా కట్లయితే విప్పుతారు. విప్పిన తర్వాత అప్పుడే ఇక దాసు అయితే వాళ్ళని గదిలో బంధించేసి అక్కడి నుంచి ఇక పారిపోతూ వస్తాడు. ఇంతలో అటువైపుగా వెళ్తున్న దీప అయితే కనపడుతుంది దాసుకి. అమ్మ దీప అని గట్టిగా అరిచి ఒక్కసారి కుప్పకూలిపోతాడు దాసు. అప్పుడే ఇక దాసుని చూసి బాబాయ్, దాసు బాబాయ్ అంటూ దీప దగ్గరికి వస్తుంది. ఇక తన దగ్గర ఉన్న వాటర్ని ముఖం మీద జల్లుతుంది దాసుకి. అప్పుడే దాసు అయితే స్పృహలోకి వస్తాడు. అమ్మ, ఈరోజు మీ అమ్మని చంపడానికి ఆ దుర్మార్గురాలు ప్లాన్ వేసింది, వెంటనే కాపాడుకోవాలి అని అంటూ ఉంటే, ఈరోజు హాస్పిటల్లో జాయిన్ అవ్వద్దని అన్నారు బాబాయ్, రేపే జాయిన్ అవుతుంది అని అంటూ ఉంటుంది దీప అయితే. కానీ ఆ జ్యోత్స్న మీ అమ్మని చంపేస్తానని శపథం పెట్టుకుందమ్మా, ఇక దాన్ని అస్సలు కూడా బ్రతకనివ్వకూడదు అని దాసు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దీప అయితే దాసుని తీసుకొని ఇంటికైతే వచ్చేస్తుంది శివనారాయణ ఇంటికి. అప్పుడే ఇక దాసుని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. రే దాసు, ఏమైపోయావురా నువ్వు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. నన్ను ఈ జ్యోత్స్నని బంధించిందమ్మా, నేను నిజాన్ని బయట పెడతానని ఈ జ్యోత్స్న నన్ను కిడ్నాప్ చేసింది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు దాసు. అది విని పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటా నిజం అని శివన్నారాయణ అంటూ ఉంటే, జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, దీపే మీ ఇంటి వారసురాలు అని నిజాన్ని బయట పెడతాడు దాసు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి.